నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గతంలో జవహర్ నగర్, బోడుప్పల్ మేయర్ పీఠాలు హస్త ఖాతాలో వేసుకున్న కాంగ్రెస్ తాజాగా పీర్జాదిగూడ మేయర్ జక్క వెంకటరెడ్డిపై పెట్టిన అవిశ్వాసం తీర్మానం నెగ్గడంతో ఈ మేయర్ స్థానం కూడా కాంగ్రెస్ ఖాతాలో చేరినట్టే. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ పీర్జాదిగూడలో చీకటి పాలనకు అంతం పలికి వెలుగులు నింపే రోజులు వచ్చాయని, నియంతృత్వ ఏకపక్ష పాలన నుండి పీర్జాదిగూడ విముక్తి అయిందని అన్నారు.
మా సోదరి మనులందరూ మాట్లాడుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అభివృద్ధి చేస్తామని చెప్పి టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేయర్ అయ్యి ఈ ప్రాంతానికి ఒక రూపాయి తీసుకొచ్చిన పాపన పోలే. ఏమనంటే మనం చూస్తూ ఉన్నాం, సమస్యలు ఎన్నో ఉన్నాయి. అందుకోసం ఈరోజు ప్రభుత్వంను మార్చాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంత ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి 21 మంది కార్పొరేటర్లు కంకణం కట్టుకొని 8 నెలల నుంచి యుద్ధం చేస్తా ఉన్నవాళ్ళు. 8 నెలల నుంచి కొట్లాడుతుంటే రకరకాలుగా వాళ్ళందరినీ మభ్యపెట్టి, ఎందుకంటే దోపిడీ చేసిన డబ్బు ఉంది కనుక ఆ రకంగా వాళ్ళు రకరకాలుగా మభ్యపెట్టి ఈ మున్సిపాలిటీ ప్రజలందరినీ కూడా మోసం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీలో ఈనాడు మరి అమర్ సింగ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా డిప్యూటీ మేయర్ శివకుమార్ నాయకత్వంలో మరి పెద్దలు సుధీర్ రెడ్డి గారు, మేమంతా కూడా కలిసి కార్పొరేటర్ల ఏకమై పార్టీ అధ్యక్షుడు రవి గారు అందరం కలిసి ఏకతంత్రంపై ఈ ప్రాంతం ఏమన్నా చేయాలి, అభివృద్ధి చేయాలనే ఆలోచనతో 3 కార్పొరేషన్లుంటే జవహర్ నగర్ను కైవసం చేసుకున్నాం, బోడుప్పల్ను కైవసం చేసుకున్నాం, ఈరోజు పిజ్జాయి కూడా కైవసం చేసుకున్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రాంతంలో అభివృద్ధి అంటే ఏందో చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో ఈ ప్రాంత వాసులందరూ కూడా అభివృద్ధిని ఆకాంక్షిస్తా ఉన్నారు. మా నారి మనులు పాపం 11 మంది ఉన్నారు. పాపం 12 మందిలో 11 మంది, 13 మందిలో 12 మంది మా అమర్కు సపోర్ట్ చేసి గెలిపించిన వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. రాబోయే రోజులలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి ఇన్ఛార్జిగా నేను తెలియజేస్తా ఉన్నాను.